వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ అండ్ ఆర్ వాచింగ్ సిబ్లింగ్ అండ్ ఈ రోజు మేము ఎక్కడున్నాం తెలుసా పాండిచ్చే ట్వెల్వ్ కిలోమీటర్స్ డిస్టెన్స్ లో ఉన్న పిరమిడ్ టెంపుల్ యా మీరు విన్నది కరెక్ట్ పిరమిడ్ టెంపుల్ ఇట్స్ ఇండియాస్ ఫస్ట్ పిరమిడ్ టెంపుల్ అనమాట ఇది బీచ్ బీచ్ కి హండ్రెడ్ మీటర్స్ లో టెంపుల్ ఉంటుంది హండ్రెడ్ మీటర్స్ లో సో వితౌట్ ఎనీ ఫర్దర్ డిలే మనం ఆ పిరమిడ్ టెంపుల్ లోకి వెళ్ళి ఎలా బీచ్ అయితే అంత సేఫ్ కాదు సో అందుకే మేము దగ్గరికి వెళ్ళడం లేదు వేవ్స్ అయితే బీచ్ లో ఇది అంత సేఫ్ కాదు అంటే సో వి ఆర్ నాట్ గోయింగ్ ఇన్ సైడ్ సో వే సో గైస్ ఇప్పుడైతే మనం టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది సో గైస్ ఇదే ఎంట్రన్స్ అన్నమాట అండ్ ఇక్కడ మీకు టైమింగ్స్ కూడా ఉన్నాయి లైక్ మార్నింగ్ సెవెన్ నుంచి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ అండ్ ఈవినింగ్ ఫోర్ నుంచి సెవెన్ వరకే ఓపెన్ లో ఉంటుంది

ఈ టెంపుల్ అయితే ఒక షార్ట్ హిస్టరీ ఉంది అంటే టూ లో ఈ టెంపుల్ ని కన్స్ట్రక్ట్ చేయడం అయితే జరిగింది అండ్ టూ థౌజండ్ ఫోర్ లో మనకు తెలిసిందే తమిళనాడులో సునామీ వచ్చింది సో ఆ సునామీ ఇక్కడ కన్స్ట్రక్ట్ చేసిన టెంపుల్ మొత్తం అయితే కొలాప్స్ అయిపోయింది కానీ అందులో ఉన్న నటరాజ స్వామి ఐడల్ మాత్రం అలానే ఉండింది అప్పట్లో అంటే సునామీ రాకముందు ఈస్ట్ ఫేసింగ్ లో ఉన్నింది అనమాట ఈ సునామీ ఎఫెక్ట్ కి ఆటోమేటిక్ గా సౌత్ ఫేసింగ్ లో టర్న్ అయిపోయింది సో దాంతో ఇక్కడ ఇంకా తర్వాత సౌత్ ఫేసింగ్ లోనే కన్స్ట్రక్ట్ అయితే చేసినారు ఇప్పుడైతే ఇంకా లోపలికి వెళ్ళి చూద్దాం ఎలా ఉంది ఏంటి అనేది సో ఈ టెంపుల్ అయితే చేసింది కరణ్ సింగ్ అండ్ అశోర్ రాజ లక్ష్మి సెప్టెంబర్ అండ్ ఇక్కడే చూడండి ద టెంపుల్ వాజ్ ఫస్ట్ ఇనాగేటెడ్ ఆన్ సిక్స్టీన్త్ మార్చ్ టూ థౌజండ్ బట్ ఫేస్ ద సునామీ అండ్ ట్వంటీ సిక్స్ డిసెంబర్ టూ థౌజండ్ ఫోర్ అండ్ వాజ్ రీబిల్ అండ్ ఇక్కడ చూసారా ఇదంతా మడ్ బ్లాక్స్ తో చేసినారు ఇక్కడ చూసినా ఫుల్ మడ్ బ్లాక్స్ తో సో దట్ సన్లైట్ లైట్ కానీ లోపల లోకల్ కూల్ గా ఉంటుంది

The energy inside the pyramid is three times more energy inside. Okay. And at the one-third height of the pyramid is called the king's chamber. And that focus point is at the four-eighth point, the 3rd eye point of Nadaraja. So when you enter inside, that energy works inside of our body, mind and emotions. brings peace, silence and all that positive energy. Okay. That's why people come here for worship, prayer and meditation. Okay. And uh, I have one more doubt that Linga will be in front of Nandi right why back of Nandi this place actually as I told you this a meditation place that the uh, Lingam is a separate place. That okay. is uh, actually not part of all this. One, but it is for meditation. People sit around the Lingam and do meditation. And then uh, okay. this is Okay. From how many years you are doing service over here I have been for the past nine years. Okay. And uh, yeah this is very powerful I also personality yeah, and, yeah. Yeah. And this is the first uh, India. But this is yeah. the only temple with the pyramid and Nadaraja inside. Okay. No other temple inside. Okay, okay. okay, thank you. Yes. ఇది పిరమిడ్ టెంపుల్ హోప్ మీకు నచ్చిందని అనుకుంటున్నాము అండ్ చాలా యూనిక్ యూనీక్ గా ఉంది ఎవరైనా పాండిచెరి వస్తే మీకు మా వ్లాగ్ నచ్చినట్టయితే డెఫినెట్లీ ఒకసారి విజిట్ చేయండి చాలా పీస్ఫుల్ గా ఉంటుంది సో యా ఇది ఇవాళ వీడియో అండ్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి కామెంట్ చేయండి అండ్ షేర్ చేయండి సో సీ ఆన్ నెక్స్ట్ వీడియో బాయ్ బాయ్